Hello H S W viewers, ఈ రోజు వచ్చేసి మనతో పాటు హనుమంత్ సార్ రెడీగా ఉన్నారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి. నేను కండక్ట్ చేసిన ఇన్ని ఇంటర్వ్యూస్ లో ప్రతి ఒక్కరికి ఒక వన్ మిషన్ ఉండొచ్చు, టూ మిషన్స్ ఉండొచ్చు. కానీ ఇక్కడ హనుమంత్ సార్ ఏంటంటే వన్ ఇయర్ లోనే త్రీ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్స్ పర్చేస్ చేయడం జరిగింది. సో వన్ ఇయర్ లోనే త్రీ మిషన్స్ కవర్ చేయడం అంటే సార్ కి హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీద ఎంత ప్రేమ అభిమానం ఉందనేది ఇక్కడ ఈ ఇంటర్వ్యూలో తెలుస్తుంది. అలాగే హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ పర్చేస్ చేయడానికి గల కారణాలు ఏంటో ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం సార్. బాగున్నాం సార్.
హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ రాకముందు మీరు ఏం చేస్తుండేవారు?
మేము హెచ్ఎస్డబ్ల్యూ రాకముందు మేము దగ్గర దగ్గర ఒక నైన్ ఇయర్స్ అవుతుంది మేము ఈ ఎంబ్రాయిడింగ్ నడపబట్టి. అందులో బెర్నీనా కానీ, వి త్రీ కానీ, బ్రదర్ కానీ చాలా మిషన్లు కూడా వాడినాము. కాకపోతే ఆ మిషన్లు అనేటివి అప్పటి వరకు అవి చాలా బాగా అనిపించినాయి. ఇవి చూసేసరికి వాటి వర్కుకును వీటి వర్కుకు నీట్నెస్ లోపల కానీ వచ్చే డిజైన్ లోపల కానీ చాలా తేడా ఉంది. ఇవి ఎప్పుడైతే వచ్చినాయో అవన్నీ అమ్మేసినాం. ఈ వన్ ఇయర్ లోపలనే ఫస్ట్ ఒకటి మనకి రమేష్ డీలర్ అని ఎప్పుడైతే తెలిసిందో, అతను కూడా మాకు పాత రిలేటివ్ కూడా అవుతాడు, పరిచయం కూడా ఉంది. అది వచ్చినాక ఒకసారి చూసిన ఒకటి తెప్పించి ఆ వర్క్కు మాకున్న అవగాహనతోటి మేము చూసేసరికి చాలా నీట్గా ఉంది. ఇమీడియట్ ఒకటి తీసి పర్చేజ్ చేసినాం. ఆయన డబ్బులు కూడా మాకు తర్వాత ఇచ్చిన పర్లేదు కానీ మీ దగ్గర ఒక మిషన్ ఉండాలి అనేది ఆయన ఆయన కాన్సెప్ట్ పెట్టుకొని మాకు ఒక మిషన్ తీసుకొచ్చిండు. ఆయన డబ్బులు ఇచ్చేసినాం. దాన్ని చూసేసరికి మళ్ళీ టూ మంత్ లోపటనే మళ్ళీ ఒక మిషన్, మళ్ళీ వన్ అండ్ హాఫ్ మంత్ లోపటనే మళ్ళీ ఒక మిషన్ తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా ఒక రెండు మిషన్లు తీసుకోవడానికి రెడీలోనే ఉన్నాము. కానీ మాకు జాగా అడ్జస్ట్మెంట్ అనేది లేదు. ఉంది జాగా వేరే కాడ ఉంది, కానీ మనకు ఇక్కడ కనుక అవైలబుల్ కనుక లేకపోతే అక్కడ ఏదైనా మైనరు మేజర్ ఏదైనా చిన్న చిన్న రిపేర్స్ కానీ దారం కట్అవుట్ కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మనం పోయి ఆడ ఉండాల్సి వస్తుంది. వేరే వాళ్ళ వర్కర్ని పెట్టి మనం నమ్మాలంటే వర్క్ చేయించాలంటే మాత్రం మనతోటి కాదు. అందుకని ఇప్పుడైతే ప్రజెంట్ మూడు ఉన్నాయి, మూడు రన్నింగ్లో ఉన్నాయి. వర్క్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఏమాత్రం డౌట్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మూడింటి మూడు బ్రహ్మాండంగా నడుస్తాయి. ఇక కామన్గా చిన్న చిన్న మిస్టేకులు అనేటివి నీళ్ళు ఇరగడము అలాంటి అది కామన్, అది ఇక దాన్ని కూడా మనం పెద్దగా చెప్పుకోవడానికి అయితే ఏం లేదు. మిషన్లు మాత్రం ఓకే, పర్లేదు ఇప్పటి వరకు అయితే.
రైట్, ఓకే హనుమంత్ గారు. సో ఇప్పుడు మార్కెట్ లో అయితే చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ వచ్చాయి.
అవును,
సో ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్ లో ఇదే ఎంబ్రాయిడరీ మిషన్ మీరు కావాలని పర్టికులర్ గా ఎందుకు పర్చేస్ చేశారు?
అదే చెప్తాను కదా, ఈ ఈ యొక్క హెచ్ఎస్డబ్ల్యూ లోపల నీట్నెస్ అనేది, వర్క్ అనేది నీట్గా, వర్క్ మిషన్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా నడిపినా కానీ మేము మొన్న దసరాకు ట్వంటీ ఫోర్ అవర్స్ నడిపిన రోజులు కూడా ఉన్నాయి. ట్వంటీ ఫోర్ కాకుండా twenty two twenty three hours నడిపిన రోజులు కూడా ఉన్నాయి. అయినా మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి హీట్ కానీ, ఎలాంటి అబ్జెక్షన్ కానీ ఏమి కూడా లేకుండా మాకు రన్ అయినాయి. అందుకని ఇవంటే చాలా బాగున్నాయి అని దీని మీద ప్రతి ఒక్కరు ఇప్పుడు ఒక మా దగ్గర చూసిన కాడ నుంచి ఇక్కడ కూడా ఒక ఐదు ఆరుగురు కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడికి ఒక హుజరాబాద్ కూడా ఇప్పించినాం, ఇక్కడికి వెళ్ళి ఒక గోదావరిఖని ఇప్పించినాం, ఇక్కడికి వెళ్ళి ఒక మంచిర్యాల ఇప్పించినాం. అది మనం కొంత చెప్తే ఆ అవగాహనతోటి వాళ్ళు వచ్చి బాగుందా అని అడిగితే ప్రతి ఒక్కరు ఇదే మెయిన్గా రమేషే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రమేష్గా చెప్పేసినాం. చాలామంది కూడా ముందుకు వచ్చి ఇక్కడ చూసి కూడా మాది మెయిన్ రూట్ మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూసి ఇదే మిషన్ బాగుంది అని మమ్మల్ని అడగడం కానీ చెప్పడం కానీ వర్క్ కూడా అట్లుంది, అందులో డౌట్ అనేది కూడా ఏం లేదు. కాబట్టి చాలామంది కూడా తీసుకోవడానికి కూడా ఈ వన్ ఇయర్లోనే దగ్గర దగ్గర రెండు మూడు వందల మిషన్లు అమ్మచ్చు ఇంచుమించు, తక్కువేం అమ్మలేదు ఆయన. అది
Right, super sir, thank you thank you so much. So మీరు ఇచ్చిన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఏదైతే మన హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్ అలాగే కొత్తగా మిషన్ పర్చేస్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
అవును అవును అవును
అలాగే సార్ ఇప్పుడు ఏంటంటే మీరు పర్ డేలో ఎన్ని బ్లౌజెస్ వేస్తున్నారు ఇన్ని మిషన్స్ మీద?
పర్ డేలో కానీ ఇంచుమించు ఒక సిక్స్ వేయచ్చు, Six blouses వేయచ్చు.
Six blouses. Right, hard blouses అయితే ఎన్ని వేస్తారు, అలాగే నార్మల్ అయితే ఎన్ని వేస్తారు?
ఆర్ట్ అంటే మనకు హెవీ వర్క్ ఉన్నది మాత్రం వన్నే వస్తుంది, హెవీ అనేది మాత్రం వన్నే వస్తుంది.
హెవీ అనేది వన్.
ఎందుకంటే ఎక్కువ హై స్పీడ్ పెడితే కూడా మిషన్ ఏమైనా ప్రాబ్లం ఇవ్వచ్చు అని మనం సెవెన్ ఫిఫ్టీ పెడతాను, ఎయిట్ హండ్రెడ్ అంతకన్నా ఎక్కువ పెడతలేము.
సూపర్.
ఇప్పుడు తర్వాత మళ్ళీ బాధపడేది మనమే కదా, హెవీ స్పీడ్ పెట్టి నష్టపోయేది కూడా మనమే.
అవును సార్, అవును.
అందుకని హెవీ వర్క్ ఉన్న బాపతి వన్ వస్తుంది. ఇక మామూలుగా మిడిల్లో ఉన్న బాపతి టూ కూడా తీసుకోవచ్చు.
టూ.
ఇక మేము ఒక్కోసారి ఎక్కువ వర్క్ ఉన్న రోజు నైట్ కూడా మేము రన్ చేస్తాం, అట్లా త్రీ చేస్తాం, అట్లా అవుతుంది అన్నట్టు.
సో ఇన్ని బ్లౌజెస్ వేసినా కూడా మీకు ఓవర్ నైట్ లో మిషన్ నడిచినా కానీ ఎలాంటి హీటేజ్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే మీకు ఇప్పటి వరకు రేజ్ అవ్వలేదు
ఇప్పటి వరకు హీట్ లోపల కానీ మిషన్ లోపల కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు.
కాదు.
హండ్రెడ్ పర్సెంట్ ఓకే, ఎలాంటి డౌట్ కూడా లేదు. పేరు చెప్తే చాలు మిషన్ అంటే తీసుకోవాల్సిందే.
రైట్, Super sir.
Main HSW అంటేనే మిషన్ తీసుకోవాలి కళ్ళు మూసుకొని ఎవరైనా కానీ. దానికి ఇప్పుడు మాలాంటి అవగాహన ఉన్నోళ్ళు కానీ, మీ మెయిన్ మెయిన్ మెకానిక్లు కానీ, dealers కానీ హండ్రెడ్ పర్సెంట్ వస్తాన్లు చేస్తాన్లు కాబట్టి ఎలాంటి డౌట్ కూడా లేదు.
ఓకే సార్, మీకు మాత్రం సర్వీస్ సపోర్ట్ కానీ టెక్నికల్ సపోర్ట్ కానీ ఈ వన్ ఇయర్ లో నుంచి మీరు ఎక్కడ పర్చేస్ చేశారో అక్కడ నుంచి dealers అయితే మీకు ఎప్పుడు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తాండు అంతే.
రైట్. ఓకే సార్, సో ఇప్పుడు ఏంటంటే మీరు ఇన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారు కదా, లైక్ ఇన్ని అవర్స్ వర్క్ చేసినప్పుడు అయితే దీని మీద మీకు ఇన్కమ్ అనేది చాలా బాగా జనరేట్ అవుతుంది అని మేము అనుకుంటున్నాం.
అవుతుంది అవుతుంది అవును.
సో మంత్లీ మీరు ఎంత సంపాదిస్తున్నారు
ఇక మంత్లీ అంటే చెప్తే ఓ రకంగా ఉంటుంది, చెప్పకపోతే ఓ రకంగా ఉండొచ్చు. అయినా పర్వాలేదు, మీరు అడుగుతాను కాబట్టి.
సార్?
ఓ ఫర్ ఒక మిషన్ మీద ఒక యాభై అరవై వేలు ఈజీగా తీసుకోవచ్చు, అన్ని ఖర్చులు పోంగా ఒక
అన్ని ఖర్చులు పోగా ఒక మిషన్ మీద ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ అయితే వస్తుంది.
ఈజీగా తీసుకోవచ్చు.
సీజన్ లో అయితే fifty to sixty thousand, un season లో అయితే ఎంత సంపాదించవచ్చు?
అన్ సీజన్ అయినా మనకైతే ఇప్పటి వరకు వన్ ఇయర్ నుంచి ఆగిన రోజంటూ లేదు. అంటే మన గత పదిహేళ్ళ నుంచి వెళ్ళి ఉన్నాం కాబట్టి చుట్టూ మాకు ఇక్కడికి వెళ్ళే కాదు, మంచిర్యాల, గోదావరిఖని, హుజురాబాద్, జమ్మికుంట, ఇక మా మండల్లో మానకొండూరు కానీ తిమ్మాపూర్ కానీ ఇలాంటి మండలు దగ్గర దగ్గర ఉన్నాయి మాత్రం చాలామంది వస్తారు మాకు. మాకు అడ్వాన్స్ అయ్యే ఉంటాయి ఎప్పుడు ఒక వంద బ్లౌజెస్ అడ్వాన్స్గానే ఉంటాయి మాకు. ఎవరు వచ్చినా మా దగ్గర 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 ఒక నలభై యాభై ముప్పై తక్కువ తీసుకుపోయేటోళ్ళు అయితే ఇప్పటి వరకు లేరు. అడ్వాన్స్గా చేయించుకొని పోయేటోళ్ళే ఉన్నారు.
రైట్. సో సార్ ఇప్పుడు ఏంటంటే ఇంతమంది కస్టమర్స్ వచ్చారంటున్నారు, కొన్ని hundreds of blouses in advance లో మీ దగ్గరకు వస్తున్నారు కదా.
అవును
సో మీ హార్డ్ వర్క్, మీ డెడికేషన్ అనేది మాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ మిషన్ మీద మీరు ఓవర్ నైట్ వర్క్ చేసిన డేస్ కూడా మాకు కనిపిస్తున్నాయి.
అవును.
అలాగే ఇంతమంది కస్టమర్స్ వస్తున్నారు కదా, సో మీ ఫీలింగ్ ఏంటి?
మాకు చాలా సంతోషం అనిపిస్తుంది, ఇంకా ఫీలింగే ఉంటుంది మాకు. ఇంత మంచి ఇన్ని అదర్ జిల్లాలకు వెళ్ళి వస్తాను మా దగ్గరికి అంటే మా మామూలు విషయం కాదు కదా.
అవును సార్.
అది మాకు ఎంతైతే ఉంటుందో మాకన్నా ఎక్కువ మీకు వచ్చినట్టేనే. ఈ హెచ్ఎస్డబ్ల్యూ వాళ్ళకే కదా ఇదంతా ఘనత దక్కేదంతా వారికే. మేము మామూలు నామమాత్రం ఇక్కడ.
రైట్ సార్, ఇప్పుడు ఏంటంటే మీరు వన్ ఇయర్ కిందట ఈ మిషన్ పర్చేస్ చేశారు, ఫస్ట్ మిషన్.
అవును అవును
సో ఆ మిషన్ పర్చేస్ చేశాక నచ్చి ఇంకో ఇంకో మిషన్స్ తీసుకున్నారు.
అవును.
సో మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇంత అమౌంట్ జనరేట్ అవుతుందని, ఈ మిషన్ ఇంత బాగా నీట్ ఫినిషింగ్ వస్తుందని అండ్ ఎప్పుడైనా మీరు అనుకున్నారా?
మాకు అవగాహన ఉంది కాబట్టి కొంతవరకు మాత్రం నేను పాత అనుభవము అవగాహన ఉంది కాబట్టి నేను అనుకున్నాను కూడా. ఎందుకంటే నాకు ఇప్పటి నుంచి కాదు, పది సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఈ రకమైన ఇన్కమ్, ఎందుకంటే వాటి మీద మేము చేసి చూసినాం కాబట్టి మాకు ఇన్కమ్ అనేది దీని మీద ఇంకా ఈజీ. ఎందుకంటే దారాలు తెగడం కానీ దారాలు చుట్టుకోవడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ బాగా వాటి మీద అదైనా. రెండోది వర్క్ నీట్గా లేదు కాబట్టి అట్లా కూడా మాకు వాటితో ఇబ్బంది అయింది. ఇది ఒకసారి ఆన్ చేసినామంటే మనం ఇంట్లో ఏ పనైనా చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే ప్లస్ ఏంటంటే మన దారం తెగినా కానీ ఆగడం, బావి దారం తెగినా ఆగడం అనేది ఉంది కాబట్టి లేడీస్ కూడా వాళ్ళు మనం ఉన్నా లేకున్నా వాళ్ళు ఇంటి లోపల ఏ వర్క్ అయినా కానీ ఆన్ చేసి పెట్టుకొని పోవచ్చు.
పోవచ్చు.
ఓ ఐదు నిమిషాలు అటు ఇటు అయినా కానీ ఇక్కడ ఆగి ఉంటుంది అంతే. మనం వచ్చినాక మళ్ళీ మనం ఆన్ చేసుకోవచ్చు. అట్లా కూడా కొంత సేఫ్ సైడ్ మనకైతుంది.
దాని వలన మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనం కంటిన్యూగా నడుపుకుంటూ ఉన్నాం. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి లేవు.
రీసెంట్గా అయితే HSW embroidery machine నుంచి విస్కోస్ థ్రెడ్స్ అయితే వచ్చాయి, హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్స్. ఆ థ్రెడ్స్ తో మీరు డిజైన్ వేస్తున్నప్పుడు మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
దారం టైట్గా ఉంది, తెగడం లేదు, అందుకే కంప్లీట్ అవే వాడతాను మేము. ఇక దారాలు కూడా వేరే వాడతలేము.
అవే వాడుతున్నారు.
మళ్ళీ రమేష్ ద్వారానే తీసుకుంటాను, అతని ద్వారానే అవే వాడతాను మేము.
సో ఆ థ్రెడ్స్ తో ఏంటంటే మీరు డిజైన్ వేసినప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారు, రైట్?
అవును అవును అవును
లైక్ సార్ ఇప్పుడు ఇన్ని మిషన్, ఆ మిషన్ కి ఈ మిషన్ కి మీరు డిఫరెన్స్ అయితే చూసారు కదా, సో ఇందులో నీట్ వర్క్ ఉంది అంటున్నారు.
అవును.
లైక్ కొత్త కస్టమర్స్ కి పాత కస్టమర్స్ కి చేంజ్ ఓవర్ ఏమైనా అనిపించాయా?
కొత్త కస్టమర్కి పాత కస్టమర్ అంటే అప్పటి వాళ్ళు వేసిన వాళ్ళు ఇవి చూసిన కానీ వదిలిపెడతలేరు కదా. ఈ నీట్నెస్ చూసి థ్రెడ్ కానీ ఇది కానీ ఈ ఇంత ఏంటంటే ఫ్రేమ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవ్వడం అన్ని విధాలు వాళ్ళు చూసే వదిలిపెడతలేరు. తేడా వచ్చిందంటే వాళ్ళే అడుగుతుండే, వాళ్ళు అడిగిందంటే మేము మిమ్మల్ని అడుగుతుంటే.
అవును సార్.
అలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఏమాత్రం లేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఓకే మిషన్ అనేది మాత్రం.
ఈ HSW embroidery machine మీరు ఎక్కడ పర్చేస్ చేశారు?
మేము హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ అనేది కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్ అనేది కరీంనగర్ లోపల శ్రీ వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనేది ఆయన షాప్ పేరు పెట్టుకున్నాడు. అతను రమేష్ డీలర్ అనేది రమేష్, అతను మాకు పాత పరిచయం కూడా ఉన్నాడు. ఇప్పటి నుంచి దగ్గర దగ్గర five four six seven years నుంచి మాకు పరిచయం ఉన్నాడు. ఒక మిషన్ మాత్రం మీ దగ్గర ఉండాలి, మీ దగ్గర ఉన్నదంటే ఇక్కడ ఒక వెయ్యి మంది దగ్గర ఉన్నట్టు అనే లెక్కలు అతను మాట్లాడుకొచ్చాడు. సరే రమేష్ పర్వాలేదు, పైసల గురించి బాధ ఏం లేదు కానీ తీసుకొచ్చి పెట్టు, వన్ వీక్ లోపలనే డబ్బులు ఇచ్చేసినాం. ఎందుకంటే ఆ వర్క్ అనేది మనకు నచ్చింది, ఆ నీట్నెస్ కానీ ఈ మిషన్ అనేది కానీ ప్రాబ్లమ్స్ అనేవి ఏం లేవు కాబట్టి ఇమ్మీడియట్ క్యాషే ఇచ్చేసినాం మొత్తం. దాని తర్వాత చూసినాం ఒకటి కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే మళ్ళీ ఒకటి, ఇంకొక రెండు తీసుకోవడానికి ఇమ్మీడియట్ రెడీలో ఉన్నాం. కాకపోతే ప్రజెంట్ మాకు అడ్జస్ట్ లేదు, తర్వాత కనుక మా అడ్జస్ట్మెంట్ను చూసి ఇంకో రెండు తీసుకోవడానికి అయితే రెడీ ఉన్నాం.
డెఫినెట్ గా మీ హార్డ్ వర్క్ తో మాత్రం మీరు డెఫినెట్ గా ఇంకో టూ మిషన్స్ పర్చేస్ చేస్తారని మా HSW embroidery తరపున అయితే మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే మా మిషన్ ని మీరు ట్రూగా నమ్మి అండ్ మాతో వర్క్ చేసినందుకు, అండ్ మీరు కూడా one of the part in H S W family.
Thank you thank you. అవు
ఈ మిషన్ కొనే వాళ్ళకి, మీలా హార్డ్ వర్క్ డెడికేషన్ తో వర్క్ చేసే వాళ్ళకి ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎవరైనా కానీ ఇంచుమించు మా తరపునకి వెళ్ళే ఒక పది పన్నెండు మిషన్లు అమ్ముడే పోయినాయి ఇప్పటి వరకు. మా మేము చెప్పిన అవగాహనతోటి ఒక పది పన్నెండు మిషన్లు ఇక్కడ లోకల్లో ఒక ఐదారు, ఇక్కడ వేరే గోదావరిఖని కానీ వేరే మంచిర్యాల కానీ మాకు చెప్పి తీసుకున్న వాళ్ళు ఇక్కడ మన మానకొండూరు మండలంలో చిగురు మామిడి అమ్మిపించను. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా కానీ ఎనీ వన్ కానీ నాకు తెలిసిన వన్ మాది టోటల్ టెన్ ఇయర్స్ అవగాహన, ఈ హెచ్ఎస్డబ్ల్యూ తోటి ఒక వన్ ఇయర్ అవగాహన, దీంతో ఎవ్వరు కానీ హండ్రెడ్ పర్సెంట్ కళ్ళు మూసుకొని డబ్బులు పే చేసి తీసుకొని నడుపుకోవచ్చు. ఇది నాకున్న అవగాహనతోటి నేను ఇచ్చే చెప్పే మాట ఇదిగా.
Thank you sir, thank you so much. అలాగే ఏంటంటే ఇంత మంచి బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు. అలాగే ఎవరైతే హెచ్ఎస్డబ్ల్యూ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఎవరైతే కొత్తగా మిషన్ కొనాలనుకుంటున్నారో మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందని మేము అనుకుంటున్నాం. ఇంత మంచి బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ తరఫున అయితే మీకు ప్రత్యేక ధన్యవాదాలు. and ఈ ఇంటర్వ్యూ ద్వారా మన హెచ్ఎస్డబ్ల్యూ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే తపన్ సార్కి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
Thank you, thank you. తపన్ సార్కు ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది నేను. ఎందుకు అంటే మార్కెట్ లోపటికి ఎప్పుడైతే హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ అనేది బయటకు వచ్చిందో అప్పటి నుంచి కొన్ని వందల వేల కుటుంబాలు ఇలా జీవనోపాధి కలుగుతున్నాయి. ఆ ఒక్క కుటుంబమే కాక ఒక మిషన్ కాడ ఇంకొక వర్కర్ని పెట్టుకోవడం, ఇలా మూడు మిషన్లు ఉంటే నేను ఇద్దరిని వర్కర్లో పెట్టుకోవడం, ఒక మా కుటుంబమే కాకుండా ఇంకొక రెండు మూడు కుటుంబాలకు కూడా మేము చేయూతనిచ్చుకుంటా వాళ్ళ బతుకు తెరువులో మా బతుకు తెరువులో మారటానికి కూడా ఒక లేడీస్ అనేటామె ఒక ఏమన్నా తీసుకోవాలన్నా ఏమన్నా కొనుక్కోవాలన్నా ఓనుగా ఇంటి లోపల వర్క్ చేసుకుంటూ, అయ్యో ఒక సపోజ్ ఒక ఉదాహరణకు ఒక తులం బంగారం కొనవా అంటే కొనలేని పరిస్థితి కుటుంబాలు కూడా ఉన్నాయి.
అవును సార్.
తనకు తాను నేను ఒక ఇవాళ ఒక ఫెస్టివల్ వచ్చింది, నాకు తులం బంగారం కావాలంటే కూడా అతను సంపాదించుకుంటూ ఆమె కొనుక్కుంటూ భర్తకు ఇంటికి పోషణగా నిలబడే ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఎప్పుడైతే వచ్చిందో తపన్ సార్ ఎప్పుడైతే దీన్ని తీసుకొచ్చిండో మార్కెట్లో అతనికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు చెప్పాలి.